ఇండియా గేట్కి వెళ్తున్నాం వాక్ చేసుకుంటూ. ఇక్కడ నుండి వన్ కిలోమీటర్స్ ఉంటుందంట.
మార్నింగ్ మాత్రం ఎండ కొట్టింది, ఫేస్ మాత్రం మాడిపోయింది. ఎలా ఉందో చూడండి. ముంబై రోడ్లు, సిటీ బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా చూడండి ఎలా ఉందో. బ్లాక్ కలర్ కనిపిస్తున్న వాల్ అవతల కనిపిస్తున్నదే పోర్ట్ ఆఫీస్. ఈ ప్లేస్ లో వీడియో కూడా తీయించారు, చాలా స్ట్రిక్ట్ గా ఉంటుంది. ఇలా చూసుకుంటూ మెల్లగా వాక్ చేసుకుంటూ వెళ్తున్నాము ఇండియా గేట్ చూడడానికి. పోర్ట్ ఆఫీస్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఓల్డ్ రిజర్వ్ బ్యాంక్ కనిపిస్తుంది చూడండి. రిజర్వ్ బ్యాంక్ నేమ్ ని జూమ్ చేస్తాను చూడండి. రిజర్వ్ బ్యాంక్ ఆపోజిట్ నాణేల స్టేటస్ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఎలా ఉంది? మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇందులో ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు, మీకు క్లారిటీగా చూపెడతాను. భారతదేశంలోని రిజర్వ్ బ్యాంకు ముద్రించిన అన్ని నాణేలు ఇందులో కనిపిస్తాయి. చూసారు కదా, మీ లైఫ్ లో ఏ నాణేలు చూసారు, ఏ రూపీస్ చూసారు, కామెంట్ చేయండి.
ఇలా నడుచుకుంటూ వస్తున్నాం. ఇగో చూడండి, మీకు ఒక ప్లేస్ చూపెడతా. మన దుబాయ్ సీన్ మూవీలోనే కూర్చొని చాయ్ తాగుతుంటారు కదా ప్లేస్,
ఇదే ఆ ప్లేస్ అన్నమాట. మూవీ చూసినట్టయితే మీకు ఆ సీన్ గుర్తుకు వస్తుంది. ఓల్డ్ రిజర్వ్ బ్యాంక్ నుండి కొంచెం ముందుకు నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఈ ప్లేస్ కనిపిస్తుంది. ఈ బిల్డింగ్ ఆపోజిట్ ముందు ఏదో మూవీకి షూట్ రెడీ చేస్తున్నారు. ఏ మూవీనో మాకు తెలియదు, కానీ చూసుకుంటూ ముందుకు వెళ్ళాము. మా ఫ్రెండ్ వాళ్ళని షూట్ చేస్తున్నారు. అదే మూవీ షూట్ జరుగుతుందంటే షూట్ చేయించారు. అలా కొంచెం ముందుకు నడుచుకుంటూ వచ్చిన తర్వాత అక్కడ మాత్రం షూట్ జరుగుతుంది. అదేంటో చూద్దాం అనేసి అలా సైడ్ నుండి ముందుకు వెళ్తున్నాము. ఫైల్ పట్టుకొని నడుచుకుంటూ వెళ్ళి షాట్ తీస్తున్నారు చూడండి. జూమ్ చేసి చూపెడతా, చూస్తే లాక్కుంటారు, అందుకే సీక్రెట్ గా ఫోన్ తో రికార్డ్ చేసుకుంటున్నాను. ఏ మూవీని అడుగుదామనేసి వెళ్తుంటే అక్కడ నుండి పంపించేస్తున్నారు, మమ్మల్ని కూడా పంపించేశారు.
సినిమా షూట్ జరుగుతుంది, అది చూసాం. మెల్లగా బయలుదేరుతున్నాం.
అలా నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నాం. ఇండియా గేట్ చాలా దగ్గర అని చెప్పిండు మా ఫ్రెండ్, కానీ దగ్గర కాదు, చాలా దూరం. ఇంకా నడిచినా రావట్లేదు.
ఇది లొకేషన్ చాలా బాగుంది, పెడతాను ఇప్పుడు. చాలా బాగుంది, షూట్ చేసుకోవచ్చు. గోడ ఇది మొత్తం ముంబై పోర్ట్ సంబంధించింది. వీడియో తీయాలంటే not allowed. Present అయితే కొంత దూరం వరకు వచ్చాం. బ్రిటిష్ వాళ్ళు కట్టారు ఇది మొత్తం.
వచ్చే దారిలో హోటల్ కనిపించింది. అప్పటికే కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి అనేసి లోన దూరాము.
ఇండియా గేట్ చూడడానికి వెళ్తున్నాం. అంతలో ఆకలి వేస్తుంది అనేసి హోటల్కి దూరం రైస్ ఆర్డర్ ఇచ్చాము. చాలా టైం అయింది, ఇందాక ఎప్పుడో ఆర్డర్ ఇచ్చాము, ఇంకా రావట్లేదు. మరి
రైస్ అయితే వచ్చింది. ఏమేమి ఇచ్చారో చెప్తాను. రెండు చపాతీలు, కర్డ్ రైస్, ఆలు కర్రీ, పప్పు, సాంబార్, పెరుగు, అప్పడం ఇంకా చాలా ఇచ్చారు. టేస్ట్ ఎలాగున్నాయో చెప్తాను. చపాతీ అయితే బానే ఉన్నాయి. రైస్ తో మాత్రం ఆ కర్రీస్ అసలు బాగాలేవు. రైస్ సరిపోలేదనేసి కర్రీస్ అయినా తిందామనేసి కర్రీస్ తింటుంటే అవి అసలు బాగాలేవు. ఏదో అలా తినేసి హోటల్ నుండి అయితే బయటికి వచ్చేసాను. కడప అయితే నిండలేదు. మేము తిన్న రైస్ వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్, అసలు బాగాలేవు. యాక్చువల్ గా అయితే మేము అడిగింది వైట్ రైస్, అది కూడా ఆంధ్రాలో ఇచ్చేటట్టు ఇస్తారు అనుకున్నాము. కానీ ఇక్కడ మాత్రం వెరైటీగా ఇచ్చారు. రైస్ తక్కువ, కర్రీస్ ఎక్కువ. మీరు ఎప్పుడైనా ముంబై వస్తే ఆంధ్ర హోటల్ ఎక్కడుందో అక్కడ చూసి వెళ్ళండి. ఎలాగోలాగైతే మనం అనుకున్న లొకేషన్ కి అయితే వచ్చేసాము. మా ఫ్రెండ్స్ ముందే వచ్చేసారు. వాళ్ళు ఎక్కడున్నారో చూడాలి ఇప్పుడు. దానికి చాలా మంది వెళ్తున్నారు. మా వాళ్ళు ఎక్కడున్నారో చూడాలి. వీడియో తీయడానికి పర్మిషన్లు ఉన్నాయో లేవో చూడాలి. పర్మిషన్ ఉంటే మీకు వీడియో చూపెడతా లోనా, లేకపోతే లేదు. చెట్టు కనిపిస్తుంది కదా, దాని పక్కనే పార్క్ ఉంది. మా వాళ్ళు అటు నుండి వస్తున్నారు. మా వాళ్ళైతే వచ్చేసారు. ఇప్పుడు లోనకి వెళ్తున్నాము. సెల్ఫీ స్టిక్లు అయితే తీసేసుకున్నారు. వీడియోలు అయితే తీసుకోవచ్చు ఫోన్ తో. కనిపిస్తున్న ఆ బిల్డింగ్ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటది, ముంబైలోనే తాజ్ హోటల్. ఆ హోటల్లోనే బాంబ్ బ్లాస్ట్ జరిగింది. ఈ తాజ్ హోటల్ వచ్చేసి రతన్ టాటాది. దీని పక్కనే ఇండియా గేట్ ఉంటది చూడండి. ఈ ప్లేస్ దగ్గర మొట్టమొదటిసారిగా బ్రిటిష్ వాళ్ళు సముద్రం ద్వారా ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అందుకే గేట్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. ఈ గేట్ అవతల సముద్రం ఉంది. బ్రిటిష్ వాళ్ళు అలాగే వచ్చారు, మీకు చూపెడతాను. ఇదే సముద్రం. భారతదేశంలోని మొట్టమొదటిసారిగా బ్రిటిష్ వాళ్ళు ఇలాగే ఎంట్రీ ఇచ్చారు. టూరిస్టులు చాలా మంది ఉన్నారు. రోజుకొచ్చి వేలలో సందర్శిస్తారనుకుంటా. సముద్రాన్ని చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. అలాగే భారతదేశపు జెండా కూడా ఎంతో ప్రశాంతంగా ఎగురుతుంది చూడండి. మీకు జూమ్ చేసి చూపెడతాను. సముద్రం లోపల పెట్రోల్ గ్యాస్ బావులు ఉన్నాయి. ఆ వైట్ బోట్ వెనక హైట్ గా కనిపిస్తున్నాయి కదా, అవే. బయటకైతే వచ్చేసాము వేరే ప్లేస్ కి వెళ్దాం అనేసి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోల కోసం my J is my H traveller YouTube channel ని ఫాలో అవ్వండి.